అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన regular updates, guidance, free class అనేటువంటి పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేవి కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది గత ఐదు సంవత్సరాల నుంచి. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో రెండో మెసేజ్గా మీకు మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి అందుబాటులో ఉంచుతాను. అక్కడ జాయిన్ చేసి ఫ్రీ సర్వీస్ పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. గతంలో మన టెస్ట్ సిరీస్ అనేటువంటి రాసిన వాళ్ళు కూడా చాలా మంచి స్కోర్లు అనేటువంటి సాధించడం అయితే జరిగింది. మనం ఎంతవరకు చదివాము అనేటువంటి దానికి సంబంధించిన దానికంటే మనము చదివినటువంటి అంశాలను ఎంతవరకు రివిజన్ చేశాము, రివిజన్ చేసినటువంటి అంశాలపైన ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటి చేయడం ద్వారా అక్కడ మనం కొన్ని తప్పులు చేస్తాం, వాటిని ఫైనల్ ఎగ్జామ్లో రిపీట్ కాకుండా చూసుకుంటే కనుక ఖచ్చితంగా మంచి స్కోర్ అనేటువంటి సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ నేపథ్యంలో క్వాలిటీగా ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లు, అకాడమీ టెక్స్ట్ బుక్ల ఆధారంగా మీకు అందించడం అయితే జరిగింది. మన శ్రీ సాయి ట్యుటోరియల్ యాప్ అనేటువంటిది ప్లే స్టోర్లో ఉంటుంది, లేదంటే కామెంట్ సెక్షన్లో రెండో మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని కిందికి వెళ్ళండి, పాపులర్ కోర్స్ అనేటువంటివి వస్తాయి. అందులో దానిపైన క్లిక్ చేస్తే డెమో అనేటువంటి చూసిన తర్వాత నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే అందులో ఎగ్జామ్స్ అనేటువంటివి రాసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశాన్ని కనుక చూసుకుంటే మనకు గురుకులాలకు సంబంధించి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ భర్తీ కోసం అయితే రెగ్యులర్గా మనకు దానికి సంబంధించిన దరఖాస్తులను కోరుతూ ఈ రకమైనటువంటి నోటిఫికేషన్స్ అనేటువంటివి వస్తాయి. ఈ మధ్యలో వచ్చినటువంటి అన్ని గురుకులాలకు సంబంధించిన అంశాలను ఒక దగ్గర చేర్చి ఈ వీడియో ద్వారా మీకు దాని ఇన్ఫర్మేషన్ అందించే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే చాలామంది ఏమడుగుతున్నారంటే వీటికి అప్లై చేసుకోమంటారా, ఎందుకంటే టీచింగ్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు కాబట్టి మేము డిఎస్సికి ప్రిపేర్ అవుతే పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండకపోవచ్చు, ఒకవేళ లేట్ అయితే కనుక మాకు ఇవి యూజ్ అవుతాయి కదా అని అడుగుతున్నారు. ఒకసారి దీని ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇవి వెళ్ళాలా వెళ్ళకూడదా, ఎవరికి ఎవరు వెళ్తే బాగుంటుంది అనేటువంటి అంశాల గురించి కూడా మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఉపాధ్యాయుల భర్తీకి దరఖాస్తులు కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమం అంటే మిగిలినటువంటి జిల్లాల వారీగా కూడా ఉన్నాయి, వాటి అన్నింటికి సంబంధించి కూడా మాట్లాడుకుందాం మనం. ప్రజెంట్ ఇప్పుడు కరీంనగర్కి సంబంధించి ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ అధ్యాపక పోస్టుల భర్తీ కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు ఇన్ఛార్జ్ డీసీఓ ప్రిన్సిపల్ గోలీ జగన్నాథం తెలిపారు. మానకొండూరు, చొప్పదండి, రుక్మాపూరు, చింతకుంట, అలుగునూరు, జమ్మికుంట, హుజూరాబాద్ గురుకులాల్లో పార్ట్ టైం ఉద్యోగాల కోసం ఆసక్తి గలవారు ఆయా గురుకులాల్లో దరఖాస్తులు చేసుకోవాలని కోరారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన దేవంపల్లి గురుకులంలో ఎంపిక చేస్తారని సకాలంలో హాజరు కావాలని అయితే తెలపడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దీనికి సంబంధించి ఈ గురుకులాల్లో అప్లికేషన్ అనేటువంటి పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
ఇక నెక్స్ట్ చూసుకుంటే ఇది దరఖాస్తుల ఆహ్వానం అంటూ ఇందులో కొన్ని గురుకులాలకు సంబంధించి అయితే మెన్షన్ చేసి ఆసిఫాబాదు, మంచిర్యాలు, అదేవిధంగా సాంఘిక సంక్షేమ గురుకులాల్లో తాత్కాలిక పద్ధతిని ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిక్కి సంబంధించినటువంటి ఉద్యోగాలే ఆహ్వానిస్తున్నట్లు పెద్దపల్లి జిల్లా కోఆర్డినేటర్ కె దేవసేన ఒక ప్రకటన ద్వారా తెలిపారు. ఆంగ్ల మాధ్యమంలో బోధించాల్సి ఉంటుందన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన తెలుగు, హిందీ, ఆంగ్లం, P G T, T G T, health supervisor, P E T, పీడీల ఎంపికకు ముప్పైన గణితము, సైన్సు, సాంఘిక శాస్త్రం అధ్యాపకుల నియామకానికైతే డెమో తరగతులు అనేటువంటి నిర్వహిస్తామని చెప్పారు. ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలో గురుకులాల్లో ఖాళీల భర్తీకి జైపూర్ అంటే మంచిర్యాలకు సంబంధించినలోని బాలుర గురుకులంలో, ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని గురుకులాల కోసం జాకారం ములుగుకు సంబంధించిన గురుకులంలో డెమో తరగతులు ఉంటాయని పేర్కొన్నారు. ఆసక్తి, అనుభవం ఉన్నటువంటి అభ్యర్థులు ధృవీకరణ పత్రాలను దరఖాస్తుకు జత చేసి సమీపంలోని సాంఘిక సంక్షేమ గురుకులంలో సమర్పించాలని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మనం చూస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక ఈ జిల్లాల వారీగా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆ గురుకులాల్లో దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ వివరాలు అనేటువంటివి ఉంటాయి, తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇది మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి ఉపాధ్యాయ పోస్టుల దరఖాస్తులకు ఆహ్వానం. జిల్లాలోని మూడు బాలికల, రెండు బాలికల బాలురకు సంబంధించినటువంటి పాఠశాలలు, కళాశాలలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులకు అర్హుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని ప్రాంతీయ అధికారిని ఫ్లోరెన్స్ రాణి ఒక ప్రకటనలో తెలిపారు. సంబంధిత సబ్జెక్టులో పీజీ, బీఈడీ పూర్తి చేసి ఆసక్తి, అనుభవం కలిగినటువంటి అభ్యర్థులే అర్హులని పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీన ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు రామరెడ్డిగూడెంలోని బాలికల సాంఘిక సంక్షేమ గురుకులంలో కనుక చూసుకుంటే దీనికి సంబంధించి అయిపోయిందండి. ఈ నెల దీనికి కంప్లీట్గా దీనికి సంబంధించిన అంశం అనేటువంటిది పూర్తయింది. మిగిలిన వాటికి సంబంధించి మాత్రం డేట్స్ అనేటువంటివి ఉన్నాయి కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే చాలామంది ఏమడుగుతున్నారంటే ఇప్పుడు డిఎస్సికి మేము సీరియస్గా ప్రిపేర్ అవుతున్నాం వెళ్ళాలా అంటే మీ ఆర్థిక పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మీకు ఆర్థిక ఇబ్బంది అనేటువంటిది ఉంటే ఖచ్చితంగా వెళ్ళాలి అనుకుంటే కనుక టీచింగ్కి రిలేటెడ్గా ఉన్నటువంటి ఉద్యోగాలను ఎంచుకుంటే కనుక మనకు కూడా వెసులుబాటు అనేటువంటిది ఉంటుంది. అక్కడ కూడా చెప్పడం అవే కాబట్టి ఆ సబ్జెక్టులే కాబట్టి మనకు పెద్దగా ఇబ్బంది అనేటువంటిది ఉండదు. ఇక నాకు ఆర్థిక ఇబ్బంది ఏమీ లేదు, నేను సీరియస్గా చదువుకుంటాను అంటే అంతకు మించి ఇంకా ఏమీ లేదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇవి పార్ట్ టైం ఉద్యోగాలు కాబట్టి మీ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మీరు నిర్ణయం అనేటువంటి తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక డిఎస్సికి సంబంధించిన అప్డేట్ ఎప్పుడు వస్తుంది అంటే జూన్ రెండు వరకు అయితే వెయిట్ చేయండి కొంత. ఎందుకంటే క్యాలెండర్ అనేటువంటి రీషెడ్యూల్ చేస్తాము అంటున్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మనకు రావాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. అది వచ్చిన తర్వాత క్లారిటీ అయితే ఉంటుంది. టెట్కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటి ప్రజెంట్ ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి మీరు ఆలోచించండి. ఖచ్చితంగా మనం చదివినటువంటి అంశాలని రివిజన్ చేసుకోవాలి. ఒక డేట్ ఫిక్స్ చేసుకోండి. ఎంతవరకు మనం చదువుకుంటా పోతే ఎలాంటి యూజ్ అనేటువంటి ఉండదు. చదివినటువంటి అంశాలని రివిజన్ చేయడము, వాటిపైన ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటివి చేస్తే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేటువంటి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకు జూన్ మొదటి వారంలో దానికి సంబంధించిన కంప్లీట్ షెడ్యూల్ వస్తుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు తొమ్మిది నుంచి అయితే హాల్ టికెట్స్ అనేటువంటి డౌన్లోడ్ అవుతాయి. పదిహేను నుంచి ఎగ్జామ్స్ అనేటువంటివి ఉంటాయి. రిజల్ట్స్ కనుక చూసుకుంటే మనకు జూలై ఇరవై రెండున రిజల్ట్ అనేటువంటిది కూడా వచ్చేస్తుంది. కాబట్టి ఈ రకంగా మీరు ప్రజెంట్ ఈ టెట్కు సంబంధించి అప్లికేషన్ చేశారు, అనేక వ్యయ ప్రయాసాలకు వచ్చి దూర ప్రాంతాలకు వెళ్ళి ఎగ్జామ్స్ అనేటువంటివి కూడా రాస్తారు కాబట్టి ఖచ్చితంగా మీరు స్కోర్ అనేటువంటిది పెంచుకునే ప్రయత్నంలో భాగంగా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఉద్యోగాలకు సంబంధించి కూడా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రీషెడ్యూల్ చేస్తామంటున్నారు కాబట్టి దానికోసం వేచి చూడాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక ఇరవై ఎనిమిదిన ఆర్టీ ఆర్జీయూకేటీ ప్రవేశ ప్రకటన అనేటువంటి అంశము, బాసర ఆర్జీయూ కేటీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే బాసర త్రిబుల్ ఐటీకి సంబంధించి విద్యా సంవత్సరానికి ఆరేళ్ల ఇంటిగ్రేటెడ్ కోర్సుల్లో ప్రవేశాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇలా ఇరవై ఎనిమిది విడుదల చేయనున్నట్లు విశ్వవిద్యాలయ ఉపకులపతి గోవర్ధన్ సోమవారం ఒక ప్రక సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలను వర్సిటీ అధికారిక వెబ్సైట్లో ప్రదర్శిస్తామని పేర్కొనడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన అంశం ఇది బాసరకు సంబంధించిన అప్డేట్ అయితే మనం చూడొచ్చు. నెక్స్ట్ జూన్ ఐదున స్థానిక ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్, ప్రణాళిక సిద్ధం చేసినటువంటి అధికారులు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఆశావాహులు సర్పంచ్ ఎన్నికల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే స్థానిక సంస్థల పాలక వర్గాల పదవీ కాలం ముగిసి పదిహేను నెలలు కావస్తున్నది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం పదిహేను ఆర్థిక సంఘం నిధులు విడుదల చేయకపోవడంతో గ్రామాల్లో అభివృద్ధి పనులు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. ప్రభుత్వం ఎన్నికల నిర్వహణపైన ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ప్రజలు కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు అనేటువంటి అంశం. కాబట్టి ఎన్నికల ముందు కూడా ఖచ్చితంగా ఈ ఉద్యోగాలకు సంబంధించిన ప్రకటనకు సంబంధించిన అంశాలని కూడా ఇచ్చేటువంటి అవకాశాలు మనకు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంత వెయిట్ చేయండి. కొంత వెయిట్ చేస్తే కనుక దానిపైన మనకు ఏదో ఒక క్లారిటీ అనేటువంటిది క్లియర్గా రావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. క్రీడల కోటాలో హెడ్ కానిస్టేబుల్కి సంబంధించి నాలుగు వందల మూడు హెడ్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన అంశాలైతే అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉంటే కనుక దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ చూసుకుంటే ఇండియన్ ఆర్మీలో ఉద్యోగ అవకాశాలు అనేటువంటి అప్డేట్ అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ మనకు ఇంటర్ పాస్ అయ్యారా ఆర్మీలో ఛాన్స్, నెలకు యాభై ఆరు వేల ఉద్యోగాలు అనేటువంటి అప్డేట్. ఆర్మీలో టెక్నికల్ ఎంట్రీ స్కీమ్ కోసం దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. ఇంటర్లో ఎంపీసీ పూర్తి చేసి జేడబ్ల్యూ మెయిన్స్ రెండు వేల ఐదుకు అప్లై చేసినటువంటి వారు అర్హులు. వయసు పదహారు పాయింట్ ఐదు ఏళ్ళ నుంచి పంతొమ్మిది పాయింట్ ఐదు అంటే పంతొమ్మిదిన్నర సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళ మధ్య ఉన్నటువంటి వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. జేడబ్ల్యూ స్కోర్ ఆధారంగానే సెలెక్ట్ చేస్తారు. ఎంపికైన వారికి నాలుగు నెలల కోర్సు తర్వాత ఆర్మీలో పర్మనెంట్ చేస్తారు. శిక్షణ కాలంలో నెలకు యాభై ఆరు వేల స్టైపెండ్, యాభై ఆరు వేల ఒక వంద స్టైపెండ్ ఇస్తారు. చివరి తేదీ జూన్ పన్నెండు అనేటువంటి అంశాన్ని అయితే చూడొచ్చు. అఫీషియల్ వెబ్సైట్ అనేటువంటిది దీని ద్వారా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. తెలుగు వర్సిటీ అడ్మిషన్ నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ కావడం అయితే జరిగింది. జూన్ ఇరవై నాలుగు వరకు దరఖాస్తులకు అవకాశము, దీనికి సంబంధించిన అంశం అయితే చూడొచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. వివిధ రెగ్యులర్ కోర్సుల్లో అడ్మిషన్ల కోసం సోమవారం నోటిఫికేషన్ రిలీజ్ అయింది. డిగ్రీ, పీజీ, డిప్లొమా సర్టిఫికేట్ కోర్సుల్లో దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లయితే దీనికి సంబంధించిన అంశం అయితే చూడొచ్చు. చిత్రలేఖనం, డిజైన్, సంగీతము, రంగస్థలము, శాస్త్రీయ నృత్యము వీటన్నింటికి సంబంధించి అయితే కోర్సులు అనేటువంటివి మీకు అందుబాటులో ఉన్నాయి. ఇక ఈరోజు వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన అంశాలు చూసుకుంటే ఈనాడు ప్రతిభలో చూసుకుంటే కరెంట్ అఫైర్స్ అనేటువంటివి అయితే ఇవ్వడం జరిగింది ఒక పేజీలో. దాని తర్వాత నెక్స్ట్ మెగా డిఎస్సి అనేటువంటిది ఉన్నది కాబట్టి మనకు కూడా ఉపయోగపడతాయండి ఇవన్నీ కూడా. ఏపీలో ఉన్నటువంటి అంశాలు ఇంగ్లీష్ పరంగా పెద్ద ఏమో డిఫరెన్స్ ఉండదు. పెడగాజీ సంబంధంగా బోధ బోధనకు సంబంధించినటువంటి తెలుగు కానీ ట్రై మెథడ్ కానీ పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు కాబట్టి, సైకాలజీ పరంగా కూడా డిఫరెన్స్ ఏమి ఉండదు కాబట్టి ఇవన్నీ కూడా మనకు కూడా యూజ్ అవుతాయి. చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ కొన్ని ప్రధానంగా హైలైట్ చేసి కూడా ఇస్తున్నారు కాబట్టి రెగ్యులర్గా మీరు చెక్ చేసుకుంటూ ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకు డిఎస్సి పరీక్షలో ట్రై మెథడాలజీకి సంబంధించి ఎక్కువగా ఏ ఏ అంశాలు అనేటువంటివి చదవాలి అని రాని అడిగినటువంటి దానికి సంబంధించి ఇక్కడ దానికి సంబంధించి విజ్ఞాన శాస్త్రము, సాంఘిక శాస్త్ర స్వభావాలు, బోధన లక్ష్యాలు, బోధన పద్ధతులు, బోధన సామగ్రి, మూల్యాంకనానికి అధిక ప్రాధాన్యం అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. రెగ్యులర్గా వాటి నుంచి ప్రశ్న మిస్ కాకుండా ఉంటుంది కాబట్టి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఫిజికల్ సైన్స్కి సంబంధించిన అంశాలు అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ కనుక చూసుకుంటే ఈనాడు ప్రతిభలో మనకు జాగ్రఫీకి సంబంధించిన అంశము, దాని తర్వాత ఇంతకుముందు మనం చూసినటువంటి క్రీడల కోటాలో హెడ్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన అంశము. నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు బిజినెస్ అనలిటిక్కి సంబంధించినటువంటి ఒక అంశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకు సాక్షిలో భాగంగా భవితాలో చూసుకుంటే ప్రయోగశాల నిర్మాణానికి అనువైనటువంటి ప్రదేశం ఏదంటే టెట్ డిఎస్సి మెథడాలజీకి సంబంధించిన అంశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ బ్యాంకింగ్ అవేర్నెస్లో భాగంగా ఇంగ్లీషు, బహురీ సమాసానికి ఉదాహరణ ఏది అంటూ మనకు ఏడో ప్రకరణము సమాసాలు అనేటువంటి అంశం అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. టెట్ డిఎస్సి ప్రత్యేకంగా మనకు సాక్షిలో. సుదర్శన తటాకాన్ని నిర్మించింది ఎవరు అంటూ జిఎస్లో భాగంగా మిగతా పోటీ పరీక్షలకు గ్రూప్స్ వాటికి ఉపయోగపడే విధంగా ఉండడం జరిగింది. నెక్స్ట్ ఏడుగురు కమాండోలకు శౌర్యచక్ర ప్రదానం ప్రదానం అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి ఎన్టీపీసీలో డిప్యూటీ మేనేజర్ ఖాళీలు ఈ రకంగా కొన్ని ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అయితే ఇక్కడ చూడవచ్చు వెలుగు సక్సెస్లో భాగంగా మనం. నెక్స్ట్ మనకి ఇక్కడ చూసుకుంటే నిపుణాలు, నమస్తే తెలంగాణ నిపుణాలు జనరల్ స్టడీస్కి సంబంధించిన అంశం అయితే ఇచ్చారు. బిట్స్ అనేటువంటివి ఉన్నాయి. మొదటి గడియారపు అమ్మకపు ధర ఎంత అంటూ ఒక మనకు అర్థమెటిక్ రీజనింగ్కి సంబంధించిన అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే తప్పకుండా మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.